పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి Imran Khan తాజా వ్యాఖ్యలు పెను సంచలనం కలిగిస్తున్నాయి. జైల్లో తనకు ఎటువంటి హాని జరిగినా అందుకు ఆర్మీ చీఫ్ అసీం మునీరే బాధ్యత వహించాలని తేల్చెప్పారు. తనకు గానీ తన భార్య బుష్రా బీబీకి గానీ కనీస సదుపాయాలు కూడా కల్పించడం లేదన్నారు. ఉగ్రవాదుల కన్నా నీచంగా చూస్తున్నారని మండిపడ్డారు Imran Khan. తన భార్యకు కఠినమైన శిక్షలు విధిస్తున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో దేశవ్యాప్త నిరసనలకు Imran Khan పిలుపునిచ్చారు. ప్రభుత్వ నిరంకుశ చర్యలకు తలొగ్గేది లేదని స్పష్టం చేశారు. ఇదే సమయంలో ఇమ్రాన్ మాజీ భార్య రెహామ్ ఖాన్ కొత్త పార్టీ పెట్టడం హాట్ టాపిక్గా మారింది.
పాకిస్తాన్ మాజీ ప్రధానమంత్రి, పాకిస్తాన్ తెహ్రీక్ ఏ ఇన్సాఫ్ చీఫ్ Imran Khan జైలు నుంచి మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. తనకు జైల్లో ఏదైనా హాని జరిగితే దానికి Pak Army Chief General Asim మునీరే పూర్తి బాధ్యత వహించాలని తేల్చి చెప్పారు. ఈ మేరకు పీటీఐ పార్టీ కార్యకర్తలకు ఇమ్రాన్ స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతం జైల్లో తనకు, తన భార్య బుష్రా బీబీకి అమానుషమైన, కఠినమైన చికిత్స అందుతోందని మండిపడ్డారు. ఒక మాజీ ప్రధానమంత్రికి జైల్లో అందించే ట్రీట్మెంట్ ఇదేనా అని Imran Khan ప్రశ్నించారు. ఆగస్టు 2023 నుంచి అనేక క్రిమినల్ కేసుల్లో జైలు జీవితం గడుపుతున్న Imran Khan తన అధికారిక ఎక్స్ ఖాతా ద్వారా ఈ సందేశాన్ని పంపారు. పీటీఐ పార్టీ ప్రతినిధులు కూడా దీన్ని అధికారికంగా ధృవీకరించారు. జైల్లో తమ పట్ల జైలు సిబ్బంది, అధికారుల ప్రవర్తన రోజురోజుకు మరింత ఇబ్బందికరంగా మారుతోందని Imran Khan ఆరోపించారు. తన భార్య బుష్రా బీబీ సెల్లో టీవీని కూడా ఆపేశారని, ఖైదీలుగా తమకు లభించాల్సిన ప్రాథమిక మానవ హక్కులు, చట్టపరమైన హక్కులను కూడా పూర్తిగా నిలిపివేశారని ఇమ్రాన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. హంతకులు, ఉగ్రవాదులకు తమకన్నా మెరుగైన వసతులు కల్పిస్తున్నారని మండిపడ్డారు. తమను జైల్లో నీచాతి నీచంగా పరిగణిస్తున్నారని, మాజీ ప్రధాని దంపతులను ఇంతగా అవమానిస్తారా అని Imran Khan ప్రశ్నించారు. గతంలో జరిగిన సంఘటనలను మనసులో పెట్టుకుని తన సతీమణి విషయంలో Asim Munir వ్యక్తిగత ద్వేషం ప్రదర్శిస్తున్నారని విమర్శించారు. తన భార్యను లక్ష్యంగా చేసుకుని తనపై ఒత్తిడి తీసుకురావటమే Asim Munir లక్ష్యమని ఫైర్ అయ్యారు. అయితే జీవితాంతం జైల్లో గడపడానికి తాను సిద్ధంగా ఉన్నానని ఇమ్రాన్ తేల్చి చెప్పారు. అంతమాత్రాన నిరంకుశత్వానికి, అణచివేతకు ఎప్పటికీ తలొగ్గనని స్పష్టం చేశారు. అలాగే పాకిస్తాన్ ప్రజలు కూడా నిరంకుశత్వానికి, అణచివేతకు భయపడి అక్కడే ఆగిపోకూడదని Imran Khan చెప్పారు. అంతేకాకుండా చర్చల సమయం ముగిసిందని, దేశవ్యాప్తంగా నిరసనలకు సమయం ఆసన్నమైందని ఇమ్రాన్ హెచ్చరించారు. జైలు సూపరింటెండెంట్ కూడా ఆర్మీ చీఫ్ Asim Munir ఆదేశాల మేరకే పనిచేస్తున్నారని Imran Khan మండిపడ్డారు. మరోవైపు Imran Khan విడుదల కోసం పాకిస్తాన్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ పీటీఐ పార్టీ ఆగస్టు 5వ తేదీ నుంచి దేశవ్యాప్త నిరసనలకు వ్యూహరచన చేస్తోంది. ఈ నిరసన కార్యక్రమంలో పార్టీ సభ్యులందరూ వ్యక్తిగత విభేదాలను పక్కనబెట్టి తప్పకుండా పాల్గొనాలని Imran Khan పిలుపునిచ్చారు. తన గొంతును దేశ ప్రజలకు వినిపించి తాను చేసే పోస్టులను సోషల్ మీడియాలో రీట్వీట్ చేయాలని కూడా కోరారు. పాకిస్తాన్లో రాజకీయ అస్థిరత, సైనిక జోక్యం, మానవ హక్కుల ఉల్లంఘనలపై అంతర్జాతీయ సమాజం ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో Imran Khan చేసిన ఈ వ్యాఖ్యలు మరింత ప్రాధాన్యతను సంతరించుకున్నాయి.
Pak Army చీఫ్ Asim మునీర్పై Imran Khan చేసిన తీవ్ర వ్యాఖ్యల నేపథ్యంలో ఆ దేశ రాజకీయాల్లో ఆసక్తికర సన్నివేశం చోటు చేసుకుంది. పాక్లో మరో కొత్త పార్టీ పుట్టుకొచ్చింది. Imran Khan మాజీ భార్య రెహామ్ ఖాన్ కొత్త పార్టీ పెట్టడం ఆ దేశంలో సంచలనంగా మారింది. పాకిస్తాన్ రిపబ్లిక్ పార్టీ పేరుతో కొత్త పార్టీని ప్రారంభిస్తున్నట్లు రెహామ్ ఖాన్ ప్రకటించారు. ఇంతకు ఆమె ఎందుకు కొత్త పార్టీ పెట్టారు అన్నది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. ప్రజా సమస్యలపై పోరాటమే తన పార్టీ ప్రధాన లక్ష్యమని, సామాన్యుడి గొంతుకగా నిలబడతానని రెహామ్ ఖాన్ ప్రకటించినప్పటికీ దీని వెనుక మరో కోణం లేకపోలేదని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. తాను రాజకీయాలకు కొత్త అయినా నేనంటూ కొత్త పార్టీని స్థాపించానని రెహామ్ ఖాన్ చెప్పుకొచ్చారు. ఇది కేవలం పార్టీ మాత్రమే కాదు, రాజకీయాలను సేవగా మార్చే ఉద్యమమని ఆమె ప్రకటించారు. పాక్లో ప్రస్తుత రాజకీయాలపై ప్రజల్లో పెరుగుతున్న నిరాశ, నిస్పృహల నేపథ్యంలోనే తాను ఈ కొత్త పార్టీ స్థాపించానని వివరించారు. ప్రస్తుతం దేశంలో అధికారంలో ఉన్న పాలకవర్గాన్ని సవాల్ చేయటమే లక్ష్యంగా పనిచేస్తానన్నారు. తన కష్టకాలంలో కరాచీనే తనకు అండగా నిలిచిందన్నారు. 2012 నుంచి ఇప్పటి వరకు పాక్లో ప్రజలకు తాగడానికి నీరు, కనీస వసతులు కరువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై దీన్ని ఎంతమాత్రం సహించబోనన్నారు. అయితే కొత్త పార్టీ పెట్టింది అధికారం చేపట్టడం కోసం కాకుండా మార్పు కోసమని స్పష్టం చేశారు. పనిలో పనిగా పాక్లో కుటుంబ రాజకీయాలపై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు. తాను ఎవరి మద్దతు లేకుండానే కొత్త పార్టీ ఏర్పాటు చేశానన్నారు. త్వరలోనే పార్టీ మేనిఫెస్టో విడుదల చేస్తామని రెహామ్ ఖాన్ తెలిపారు. ఇమ్రాన్ ఖాన్పై గతంలో తీవ్ర విమర్శలు చేసిన ఆయన మాజీ భార్య రెహామ్ ఖాన్ తాజాగా కొత్త పార్టీ పెట్టడం వెనుక అసలు ట్విస్ట్ ఏంటన్న ప్రశ్న తలెత్తుతోంది. ఇమ్రాన్ దంపతులు జైల్లో ఉండటం, అదే సమయంలో మాజీ భార్య కొత్త పార్టీ పెట్టడమే కాకుండా కుటుంబ రాజకీయాలపై విరుచుకుపడటం ఎటువంటి సంకేతాలు ఇస్తోందన్న చర్చ జరుగుతోంది. తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాక్లో రెహామ్ ఖాన్ పార్టీ మనుగడ సాధిస్తుందా అన్న సందేహాలకు జవాబు కాలమే నిర్ణయిస్తుంది అనటంలో అతిశయోక్తి లేదు.